ఇతన్ని గుర్తుపట్టారా? ajaygoshకు ఒకప్పుడు మూడు పూటల తిండి లేక ఎన్నో కష్టాలు పడ్డాడంట. ఒకానొక టైంలో మాదాపూర్లో పెయింటింగ్ వర్క్ కూడా వెళ్ళాడంట. ఒక ఇంటర్వ్యూలో తాను పడ్డ కష్టాన్ని చెప్పాడు. సినిమా ఇండస్ట్రీలో రానివ్వడం అంటే అంత ఈజీ కాదు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కన్నీటి బాధలు దాటుకొని నిలబడిన వారే సినీ ఇండస్ట్రీలో ఉంటారని అన్నారు. అవకాశాల కోసం ఎంతో మంది చూసే ఈ ఇండస్ట్రీలో ఎంతటి బాధలుంటాయో తన జీవితం ఒక ఉదాహరణ అని వెల్లడించారు. అవకాశాలు లేని సమయంలో తినడానికి తిండి లేక, రూము రెంటు అద్దె కట్టలేక ఎన్నో ఇబ్బందులు పడినట్లు ajaygosh అన్నారు. కొన్నిసార్లు అన్నం లేక పస్తులున్న సందర్భాలు కూడా ఉన్నాయని గుర్తు చేసుకున్నారు. యూసఫ్గూడలో సఫేరా ఫంక్షన్ హాల్ వద్ద జరిగే పెళ్లిళ్ల భోజనాల సమయానికి వెళ్ళి తినేసి రోజులవే అని ఆవేదన వ్యక్తం చేశారు. 100 రూపాయలతో కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కి దారి మధ్యలో చిట్యాల వద్ద బండి ఆగినప్పుడు ఒక ముద్ద అన్నం కోసం పడిన ఆకలి బాధను వివరించారు. ఆ సమయంలో ఒక బిల్డర్ పెద్ద ఆయన ఇచ్చిన గోంగూర అన్నం ముద్ద తనకు ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పారు. మధురానగర్ స్టూడియో దాకా నడుచుకుంటూ వెళ్ళిన రోజులను కూడా గుర్తు చేసుకున్నారు. తనలోని నటుడిని నిరూపించుకోవాలనే తపనతో ఇండస్ట్రీకి వచ్చానని ఆయన స్పష్టం చేశారు. ఎస్వి రంగారావు, రావు గోపాలరావు, నాగభూషణం, ఆర్ నాగేశ్వరరావు వంటి గొప్ప నటుల వారసత్వాన్ని కొనసాగిస్తూ విభిన్న పాత్రలు పోషించడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. జ్యోతిలక్ష్మి సినిమాతో పూరి జగన్నాథ్ తనకు విలన్గా గుర్తింపునిచ్చారని, ఆయన తన గాడ్ ఫాదర్గా భావిస్తానని తెలిపారు. రంగస్థలం సినిమాలో తాను పోషించిన శేషునాయుడు పాత్ర తనను నటుడిగా మరింత గుర్తింపునిచ్చిందని వివరించారు. ఈ పాత్ర తన జీవితంలో ఎన్నడూ చూడలేని విధంగా నన్ను నేను చూసుకున్నానని చెప్పాడు. సినిమా ఇండస్ట్రీలో నటుడిగా రావాలంటే శ్రమతో పాటు అదృష్టం కూడా ఉండాలన్నారు.